Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం అంటే ఇందాక అందిన బ్రేకింగ్ సమాచారం, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులోకి ఎంటర్ అయ్యారు. సరే, ఎంటర్ అయ్యారు. జడ్జి గారి ముందు కూర్చొని ఏం మాట్లాడతారో వాళ్ళ లాయర్లు, ఎందుకంటే కేసు లిస్ట్ మొత్తం పదహారు కేసులు చదివాం కాబట్టి ఏం అడుగుతారు, ఏం చెప్తారు, ఈయనేమంటారు, టైం పడుతుంది కనీసం ఒక అరగంటన పైన కోర్టు వారు చెప్తారు. వెయిట్ చేయండి జగన్మోహన్ రెడ్డి గారిని. వెళ్ళి ఓ టీ దాగొచ్చే లోపల వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ కోర్టు హాల్ నుంచి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదే నిమిషాలు, ఐదంటే ఐదే నిమిషాల్లో అయిపోయింది విచారణ అయిపోయింది. పదహారు కేసుల్లో అనుకున్న దాని ప్రకారం ఎంత అవుతుందంటే ఐదు నిమిషాల్లో అయిపోయింది. ఏం చెప్పాలి, వచ్చారు, వెళ్ళారు, అయిపోయింది. గంటకి ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి పైలట్ ప్లస్ ఎస్కాట్ వాహనాలు, ఇక్కడ తెలంగాణ పోలీసులు రెండు ఎస్కాట్లు, రెండు పైలట్లు, ఇది కాకుండా జామర్ వెహికల్, ఇది కాకుండా మిగతావి దాదాపుగా ఒక రెండు వేల మంది పోలీసులు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి సిబిఐ కోర్టు వరకు రెండు వేల మంది పోలీసులతో భద్రత, ఇవన్నీ ఖర్చులు, ఇవన్నీ చూస్తే ఇంత చేసి వచ్చింది ఐదు నిమిషాలు. అదేదో సినిమా అంటారు సార్, అంటే ఆయాసం వస్తుంది టీ దాగి మెట్లు ఎక్కి వచ్చేసరికి. ఏ సినిమాలు అంటారు సారా, ఏమ్మా మెరుపుతీగా ఒకసారి వచ్చిపో అంటే వచ్చినట్టుగా సిబిఐ కోర్టుకి రాజలాంఛనాలతోటి అలా వచ్చారు, రెండు నిమిషాల్లో వెళ్ళిపోయారు. ఐదు నిమిషాల్లో జడ్జి గారు ఏం చెప్పారో తెలియదు, ఏమన్నారో తెలియదు. హాయ్ అని చెప్పారు వచ్చి, తర్వాత టాటా బాయ్ బాయ్ అని చెప్పి లోటస్ పాండ్కి బయలుదేరారు. అక్కడికి వెళ్తారు, మరి విజయమ్మను కలుస్తారో లేదో తెలియదు, ఒక గంట సేపు కూర్చుంటారు, క్లియర్ అవుతుంది మళ్ళీ. అంటే ఫ్లైట్లో ఫ్యూయల్ ఇవన్నీ కూడా మళ్ళీ ఫిల్ చేయాలి కాబట్టి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వీళ్ళ దగ్గర నుంచి పర్మిషన్స్ ఇవన్నీ తీసుకోవాలి కాబట్టి, రన్వే మీద రెడీగా ఉండాలి కాబట్టి టైం పడుతుంది మెయింటెనెన్స్కి ఒక గంట సేపు. ఆ గంట సేపు మాత్రమే లోటస్ పాండ్లో కూర్చుంటారు. అయిపోయిన తర్వాత బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అక్కడ మళ్ళీ రప్ప రప్ప పోస్టర్లతో జై జగన్, సీఎం జగన్ అంటూ అరుపులు, వీటన్నిటితోటి మీడియా హడావిడి, ఇదంతా అయిపోతుంది. ఫ్లైట్ ఎక్కుతారు, యలహంకలో దిగుతారు. ఇది రెండు వేల ఇరవై జనవరి పది తర్వాత మళ్ళీ మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో విచారణ కోసం వచ్చి కోర్టుకి ఇచ్చినటువంటి టైం, కోర్టు వారు ఇచ్చినటువంటి టైం కాదు, కోర్టు ఇచ్చినటువంటి కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి టైము కేవలం ఐదు నిమిషాలు. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్. చూద్దాం ఫర్దర్ అప్డేట్స్ ఏముంటాయి ఏంటి అనేది న్యాయ నిపుణులతో కూడా సంప్రదిద్దాం. For more updates keep watching the Bird Media.